tenali పట్టణంలోని బీసీ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పెన్షన్దారులకు పెన్షన్లు అందించారు. అన్నదాత సుఖీభవ ద్వారా రైతులకు మొదటి విడత నగదును కూటమి ప్రభుత్వం రైతు, కౌలు రైతులకు వేసిందని తెలియజేశారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, సంక్షేమం అభివృద్ధిని ఏ విధంగా జరుగుతుంది, ఏ సమస్యలు ఏమైనా ఉన్నాయనేది తెలుసుకునేందుకు నిర్వహించిన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. 1వ తేదీ కావడంతో ఉదయాన్నే లబ్ధిదారులకు పెన్షన్లు ఎమ్మెల్సీ ఆలపాటి చేతుల మీదుగా అందించారు. తదనంతరం ఇంటింటికి తిరిగి ప్రజల అభిప్రాయాన్ని తీసుకున్నారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల శ్రేయస్సు సంక్షేమాన్ని చూస్తుందని తెలిపారు. దీనిలో భాగంగానే అన్నదాత సుఖీభవ ద్వారా 20,000 రూపాయలు రైతుల అకౌంట్లో వేసి దానిలో భాగంగానే మొదటి విడతగా 7,000 రూపాయలను శుక్రవారం వేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన అంశమని తెలిపారు. అలాగే శిస్తు పన్నుపై వడ్డీని కూడా మాఫీ చేయడం జరిగిందని ఆలపాటి తెలియజేశారు. గత ప్రభుత్వం రైతుల గురించి పట్టించుకోకుండా 1700 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్లిందని, ఆ బకాయిల్ని కూటమి ప్రభుత్వం తీర్చేయడంతో పాటుగా అన్నదాత సుఖీభవ ద్వారా మొదటి విడత నగదును వేయడం జరిగిందని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులతో పాటుగా నియోజకవర్గ నాయకులు కూడా పాల్గొన్నారు.
ప్రాబ్లం లేదుగా, పని చేయట్లేదు అంటారు. నిన్న కూడా గొడవ.
ఏ ఊరు? సరే, ఇక్కడ ఉంటే ఇక్కడ పెట్టుకోము.
పెట్టి సచివాలయంలో పెట్టి పెట్టేసి ఆ పేరు
మేడం గారు దానికి ఏం రాదు.
అటు బాగానే నన్ను.
పోగులు ఎక్కడ ఉన్నాయమ్మా అసలు? ఇవాళ కాదులే, వాళ్ళు చివరి ఏది అయ్యేసరికి ఐదుగురు ఉన్నారు. ఆ దగ్గర నుంచి తీసుకొచ్చేసరికి 4-5 రోజులు పడుతుంది.
ఈరోజు మహత్తరమైన రోజుగా కూటమి నాయకత్వంలో మనందరం కూడా భావించాలి. తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా అన్నదాత సుఖీభవ దాదాపు 50 లక్షల మంది రైతాంగానికి ఒక్కొక్క రైతుకి, కౌలు రైతుకి దాదాపు 20,000 రూపాయలు, 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం కలిపి 20,000 రూపాయలు 3 విడతలుగా ఈ రోజున పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. ఈ 3 విడతల కార్యక్రమంలో మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు ఈరోజు దాదాపు 50 లక్షల పైగా 2750 కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా 85 కోట్ల రూపాయలు శిస్తు వసూలుపై ఉన్న వడ్డీని కూడా మాఫీ చేయటం జరిగింది. 2000 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలు చేయటమే కాకుండా ఈ రోజున ఎవరైతే వితంతువులుగా ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇంకా కొత్త పెన్షన్లు కూడా మరొక తడవలో ఇస్తామని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ, ఈ సంవత్సర కాలంలో గ్యాస్ కానీ, తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు అయితే చదువుకుంటా ఉన్నారో ఆ బిడ్డలందరికీ కూడా గతంలో లాగా ఫేక్ మామలాగా యాక్షన్ చేయకుండా ఎంతమంది బిడ్డలు చదువుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేలాగా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అందించిన ఘనత ఈ కూటమి నాయకత్వాన్ని, చంద్రన్న నాయకత్వాన్ని అని చెప్పి గుర్తు చేస్తూ, అదేవిధంగా రేపు ఆగస్టు 15 కల్లా ప్రతి మహిళ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ కూడా, ప్రతి బాలిక నుంచి మహిళ వరకు, వృద్ధాప్యురాల వరకు కూడా ఉచితంగా బస్సు సౌకర్యాన్ని లభించే విధంగా చేయబోతున్నటువంటి ఈ ప్రభుత్వానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది తొలి అడుగు కార్యక్రమంలో ఇది ఒక నాంది, ఇది అంతం కాదు ఆరంభం అనే భావన మీ అందరికీ కలగజేయాలి. దీని ద్వారా ఓ నూతన శక్తిని మనందరం కూడా కలగజేసుకొని సమాజంలో భాగస్వాములు అవ్వాలని చెప్పి ప్రయత్నానికి మనందరం కూడా నాంది పలికే తొలి అడుగుని మీ అందరూ అందిస్తున్నటువంటి ఆశీస్సులు, సహాయం, సహకారాలకి, అదేవిధంగా ఈ వార్డులో ఉన్న నాయకత్వానికి, నియోజకవర్గ నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.